క్రికెట్ మోజుతో పన్నెండేళ్ల బాలుడు ఇంట్లోంచి వెళ్లిపోయాడు. తన కోరికను లేఖ రూపంలో తండ్రికి చెప్పిన ఆ పిల్లాడు ఊరు వదిలేసి వెళ్లిపోయాడు. పిల్లల్లో మారుతున్న ఆలోచన ధోరణులకు అద్దం పడుతున్న ఈ ఘటన విశాఖలో కలకలం రేపింది. అయితే తండ్రి పోలీసులను ఆశ్రయించిన కొన్ని గంటల్లోనే బాలుడి ఆచూకీ లభించింది.
విశాఖ జీఆర్పీఎఫ్ పోలీసుల దగ్గరకు ఓ వెరైటీ కేసొచ్చింది. కిడ్నాప్, మిస్సింగ్ కేసులు మాత్రమే చూసిన ఇక్కడి సిబ్బంది ఓ కంప్లైంట్ చూసి ఆశ్చర్యపోయారు. క్రికెటర్ కావాలన్న మోజులో ఓ పిల్లాడు రాసిన లేఖ అందరినీ ఆలోచింపచేస్తోంది. ఈ బాలుడి పేరు భువన్ సాయి. గోపాలపట్నానికి చెందిన లంకలపల్లి సుధాకర్ తనయుడు. భువన్ సాయికి క్రికెట్ అంటే చెప్పలేనంత ప్రాణం. పొద్దు పొద్దున్నే లేచి ఇంటికి సమీపంలోని గ్రౌండ్కు వెళ్తాడు, క్రికెట్ ఆడతాడు. రోజులాగే ఈ నెల ఇరవై నాలుగున కూడా ఇంటి నుంచి బయటకు వెళ్లాడు. రోజూ మాదిరిగా ఆడుకోవటానికి గ్రౌండ్కు వెళ్లి ఉంటాడులే అనుకుని అతని తల్లిదండ్రులు లైట్ తీసుకున్నారు. స్కూల్ టైం అవుతున్నా ఎంతసేపటికి రాకపోవటంతో అనుమానమొచ్చిన తండ్రి సుధాకర్ కొడుకు రూంలోకి వెళ్లి చూశాడు. అక్కడ చిన్న పేపర్ మీద రాసున్న మ్యాటర్ చదివి షాక్ అయ్యాడు. నేను ఇంట్లోంచి బయటకు వెళ్లిపోతున్నాను. నేను ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇంటికి వస్తా. ఈ ఫైవ్ ఇయర్స్ నేను క్రికెట్ కోచింగ్ తీసుకుని క్రికెటర్ అయి వస్తాను. నాకు అవసరాలకు డబ్బు, ఏటీఎం కార్డ్, సొనాటా వాచ్, బట్టలు, స్కూల్ బ్యాగ్ తీసుకెళ్తున్నా. నేను కోచింగ్ ఢిల్లీలో తీసుకుంటా. మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వకండి. ఇస్తే ఇంకా ఎప్పటికీ తిరిగిరాను. నేను కన్ఫర్మ్గా క్రికెటర్ అయి ఇంటికి వస్తాను. అందరికీ గుడ్ బై. అమ్మా, కన్ఫర్మ్గా నేను ధోని అవుతాను. ఇల్లు మారకండి, ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ తర్వాత వస్తాను కాబట్టి. ఇట్లు మీ భువన్ సాయి. ఇది ఆ లేఖ సారాంశం. ఈ లేఖ చూసి కంగుతిన్న భువన్ తల్లిదండ్రులు కొడుకు కోసం అంతటా గాలించారు. ఎక్కడా ఆచూకీ దొరకలేదు. చేసేదేం లేక పోలీసుల్ని ఆశ్రయించారు. ఢిల్లీ వెళ్తానన్నాడు కాబట్టి రైలెక్కి ఉంటాడనే కోణంలో విశాఖ రైల్వే స్టేషన్లోని జీఆర్పీఎఫ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు బాలుడి ఆచూకీ కోసం గాలిస్తుండగానే భువన్ సాయి ఆచూకీ లభించింది. భువన్ సాయిని సామర్లకోటలో ట్రైన్లో కొందరు ప్రయాణికులు గుర్తించి పోలీసులకు సమాచారమిచ్చారు. దీంతో తల్లిదండ్రులు కొడుకు కోసం సామర్లకోటకు వెళ్లారు. క్రికెటర్ కావాలన్న లక్ష్యంతో ఇల్లు వదిలి వెళ్లిపోయిన ఈ ఘటన విశాఖలో సంచలనంగా మారింది. క్రికెట్పై బాలుడికి ఉన్న క్రేజును చూసి ఎవరైనా కోచింగ్ ఇప్పిస్తామని ట్రాప్ చేశారా, లేక బాలుడు తనంతట తానే వెళ్లిపోయాడా? ఇవన్నీ తేలాల్సి ఉంది.